ఆమేన్, హల్లెలూయా. యేసుక్రీస్తుని అనుసరించడం అంటే ఎట్లా పడితే అట్లా కాదు. యేసుక్రీస్తుని అనుసరించే మనము ఒక శక్తి పొందుకోవాలి. ఆయనలో భక్తినే కాదు, ఆయనలో శక్తి కూడా ఉన్నదని దేవుడి వాక్యం మనకు సెలవిస్తున్నది. ఆమేన్, హల్లెలూయా. పైకి భక్తి గల వారు కనపడ్డా కానీ శక్తి లేకుంటే మన జీవితం ఎంత భక్తి చేసినా అది వ్యర్థమే. కాబట్టి శక్తి గల వారి వల్ల మనం ఉండాలి, శక్తి పొందుకున్న వారి వల్ల మనం ఉండాలి, ఆయనకు నమ్మకమైన సాక్ష్యంగా మనం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే సంసోను జీవితం చూస్తే ఆయనలో ఒక శక్తి ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. ఒక శక్తి ఆయనలో నివసిస్తుంటుంది. లోకంలో జీవిస్తున్నాడు, మనలాగానే లోకంలో బ్రతుకుతున్నాడు. కానీ ఒక టైం వచ్చినప్పుడు, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు, ఒక ఇరుకు వచ్చినప్పుడు, ఒక శ్రమ వచ్చినప్పుడు దేవుని శక్తి మనుషుల నుంచి బయటికి ప్రభావం బయటికి వెళ్తుంది. ఆమేన్. ఎందుకంటే లోపల దేవుడు ఉన్నాడు. ఇంకో దగ్గర కూడా రాసి ఉంటుంది, మీరు నా ఆలయమై ఉన్నారని నా ఆత్మ మీలో నివసిస్తున్న మీరు ఎరుగుతలేరా అనేటట్టుగా ఆ సంసోను ఏంటంటే, సంసోను హృదయంలో పరిశుద్ధాత్ముడు ఉంటాడు, ఆయనలోనే బలం ఉంటుంది. కానీ లోకంతో స్నేహం చేస్తున్నప్పుడు, లోకంతో బ్రతుకుతున్నప్పుడు కొన్ని ఇబ్బందులు, కొన్ని ఆటంకాలు అవి వచ్చినప్పుడు ఎప్పుడు మన నీకు ఇబ్బంది జరుగుతున్న పరిస్థితులు వచ్చినాయో నీలో ఉన్న దేవుడు ప్రభావవంతం బయటకు వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. లోకంతో జీవిస్తున్నప్పుడు కొన్ని ఇబ్బందులు, శ్రమలు, ఆటంకాలు వస్తాయి, రావని కాదు.
హల్లెలూయా.
ఎప్పుడైతే ఆ ఆటంకాలు ఉన్నాయో నువ్వు జయించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆమేన్, హల్లెలూయా.
1 కొరింథీ 6:16, 1 కొరింథీ 3:16. మీరు దేవుని ఆలయము మీరు ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా?
మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? ఆమేన్, హల్లెలూయా. ఆయన ఆత్మ మనలో నివసిస్తుంది, అది ఆయన కృప, ఆయన శక్తి మనలో ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. ఆ శక్తి ఎప్పుడు పనిచేస్తుందంటే నువ్వు ఎప్పుడైతే బలహీనుడవై ఉంటావో, నువ్వు ఎప్పుడైతే నీ బలాన్ని దేవునికి అప్పచెప్పుకుంటావో, నువ్వు ఎప్పుడైతే దీన మనసు కలిగి ఉంటావో, ఆమేన్, హల్లెలూయా. నేను ఇంక వారితో నేను గెలవలేను, వారితో నేను ఈ ఇబ్బంది నాకు గురి రావద్దు, నేను ఎంత భక్తి చేసినా కానీ నేను ఇంట్లో ఉంటున్నా కాదు. నువ్వు ఎప్పుడైతే నీ బలాన్ని తగ్గించుకొని ప్రభువుకు అప్పచెప్తావో ఆయన ప్రభావం మనలో దిగొస్తుంది. అక్కడున్న సమస్యల గురించి ఆ పరిశుద్ధాత్మనే చూసుకుంటాడు. కాకపోతే ఏంటంటే నువ్వు దేవునికి నమ్మకమైన వారిగా ఉండాలి, నమ్మకమైన వారిగా జీవించాలి. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే నమ్మకం అనేది నువ్వు ఈ లోకంలో బ్రతుకుతావో దేవునికి సాక్ష్యంగా, నువ్వు దేవుడు ఏ విధంగా వాడుకోవాలనో అదే విధంగా నేను వాడుకుంటాను. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నేను ఎంత భక్తి చేసినా అంతే ఉంటున్నా, ఎంత ప్రార్థన చేసినా అంతే ఉంటున్నా, లేదా ఎంత పాటలు పాడినా ఎట్లా కాదు కాదు. నీ బలాన్ని ఉపయోగించినప్పుడు పరిశుద్ధాత్ముడు ఏం చేయలేడు అక్కడ. నువ్వు ఎప్పుడైతే బలహీనుడు అవుతావో, ఆమేన్, హల్లెలూయా, బలహీనుడు ఎప్పుడైతే అవుతావో ఆ బలవంతుడైన దేవుడు నీలోనికి వస్తాడు. ఆమేన్. ఎందుకంటే నువ్వు బలహీనుడు అయినప్పుడు ఆ బలాన్ని, ఆ బలహీనత దేవునిలో ఉంటుంది.
కానీ మనిషి ఏమంటాడు, నాకంటే బలాఢ్యుడు ఎవడు లేడు, నేను ఎంతలా మనిషిని, నాకెంత ఉంది, నా వెనక నా బలగం, నా రక్త సంబంధికులు, నా పాలల బలం, నా పిల్లల బలం అనుకున్నంత వరకు దేవుడు ఏం చేయలేడు. నువ్వు ఎప్పుడైతే దీన హృదయమై ఉంటావో, ఎప్పుడైతే విరిగి నలిగిన హృదయం వైపు నువ్వు నడుస్తుంటావో, దేవుని కొరకు ఎప్పుడైతే నువ్వు సాక్ష్యంగా నిలబడతావో, ఏది ఉన్నా ఏది పోయినా, ఆమేన్ హల్లెలూయా, దేవుడే కార్యాలు చేస్తాడు. ఆమేన్ హల్లెలూయా. ఏదైనా ఆయనకు అప్పచెప్పాలి, ఆ సమస్య కానీ ఇబ్బంది కానీ. ఎందుకంటే నీలో నివసించే దేవుడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. ఆ పరిశుద్ధాత్ముడు మనలో నివసించినంత కాలం మనకి ఏం కాదు. ఆయనకి ఇష్టంగా ఉన్నంత వరకు మనలోనే ఉంటాడు. కానీ సంసోను జీవితంలో దేవునికి ఇష్టంగానే కార్యం చేసిండు. ఇబ్బంది ఆటంకాలు ఉన్నప్పుడు ప్రభువు అన్నప్పుడు ఆయననే బలాఢ్యుడే వచ్చి యుద్ధం చేస్తాడు. కానీ ఇష్టంగానే కార్యం చేసినప్పుడు సంసోను నుంచి కూడా ఆ ప్రభావం వెళ్ళిపోయిందని వాక్యం సెలవిస్తుంది. మనం ఎప్పుడైతే దీన మనసు కలిగి ప్రభు కొరకు నిలబడతామో ఆయన మనలో ఉంటాడు. మనం మాట్లాడాలన్నా, ఒక మనిషిని మనతో సమానం చేసుకోవాలన్నా, లేదా ఒక మనిషిని తృణీకరించాలన్నా, ఒక మనిషిని అవమానపరచాలన్నా నువ్వేం మాట్లాడాలో దేవునికి తెలుసు అనమాట. నీలో ఉండి కంట్రోల్ చేస్తాడు. నీ మాటలే కానీ, నీ ఆలోచనలే కానీ, నీ తలంపులన్నీ కంట్రోల్ చేస్తాడు. నీలో దేవుడు ఉంటాడు. కానీ నువ్వు దేవునికి లోబడక ఉన్నప్పుడు, దేవునికి వ్యతిరేకంగా నీ లోక సంబంధంలో నడిచినప్పుడు నీలో నుంచి ఆత్మ వెళ్ళిపోతుంది. ఆమేన్ హల్లెలూయా. ఎందుకు వెళ్ళిపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే నీకంటే తక్కువ భక్తి గల వారు ఉండొచ్చు, లేకపోతే నీ వెనుక వచ్చిన వారు ఉండొచ్చు. వాళ్ళు ప్రార్థన చేస్తుంటారు, అయ్యా నీ అభిషేకాన్ని ఆమేన్ హల్లెలూయా. నువ్వు హెచ్చించుకున్న చోటికి నీ ఆత్మ నీలో వెళ్ళిపోతుంది. ఆమేన్ హల్లెలూయా. నువ్వు అందుకనే భయపడి భక్తి, దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. ఆమేన్ హల్లెలూయా. నీ నమ్మకంగా ఉంటా. ఇంతకుముందు అటు ఇటుగా ఉన్నా కానీ, మా వాళ్ళతో నేను అటు ఇటుగా బతికినా కానీ, కాదు కాదు, ఈ జీవితం వద్దు నాకు, ఈ లోక సంబంధంగా కాదు, నేను ఆత్మ సంబంధంగా ఉంటా, ఆయన అభిషేకాన్ని పొందుకుంటానని ఒక తీర్మానం కలగాలి. ఆయన అభిషేకం పొందుకోవాలని ఉపవాసం చేయాలి. ఆమేన్ హల్లెలూయా. ఆయన నివసిస్తాననే మాట ఇచ్చిండు, నేను నీలోనే నివసిస్తానన్నాడు. ఆమేన్ హల్లెలూయా. నిన్ను నా స్వరూపంలో చేసుకున్నాను రావు. హల్లెలూయా. అందుకని ఆయన స్వరూపంలో మనల్ని చేసుకున్న దేవుడికి మనం ఆయనకు లోబడి ఎప్పుడైతే జీవిస్తామో, ఆ కృప పొందుకోవాలంటే, ఆ శక్తి మనం పొందుకోవాలంటే, ఆ ఆత్మ మనం పొందుకోవాలంటే దేవునికి లోబడి ఉండాలి. ఆమేన్ హల్లెలూయా. సంసోను లోబడలేకపోయిండు. దేవుని.